నీకు ఒక పాట రాదో, డ్యాన్స్ రాదో, యాక్టింగ్ రాదో, ఓయ్ నీకు ఒక్కటే వచ్చు ఏంటంటే పక్కనోడిని ఏదో రకంగా టార్గెట్ చేసి బయటకు పంపించేయాలి. నీకన్నా స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి నబీల్ మీద నువ్వు టార్గెట్ చేసావు. నబీల్ని మీరు అందరూ కూడా గ్రూప్గా ఎవరో పృథ్వీ, నిఖిల్, సోనియా గ్రూప్ కింద బయటికి తరిమేయాలనే చూస్తున్నారు. నబీల్ మీరు అనుకునేంత పిరికోడు కాదు, పిరికి చేష్టలో పిరికి పంది అంతకంటే కాదు. మీకు గట్టి పోటీ ఎవరైనా, గట్టి మొగుడు ఎవరైనా ఉన్నారంటే నబీలే. మీ టీంకి గట్టి మొగుడు ఎవరైనా ఉన్నారంటే నబీలే. అది 2 సార్లు ప్రూవ్ అయింది. 2 సార్లు కూడా మీరు నబీల్ని ఎంచుకున్నారు, నబీల్ని పక్కన పెట్టారు. అంటే లిటరల్లీ మీకు నబీల్ ఎంక చూస్తుంటే ఉచ్చ పడుతుంది, ఉచ్చ మీకు ఉచ్చ పడుతుంది కాబట్టి ప్రతి గేమ్లో కూడా నబీల్ని తీసుకెళ్ళి పక్కన పెడుతున్నారు. మీకు అంత సత్తా ఉంటే ఆడ మనిషినో లేకపోతే బాగా ఆదిత్య ఓమనో ఎవరో ఒకరిని పక్కన పెడతారు. ఆ బాగా గేమ్ ఆడేవాడిని ఎంచుకుంటున్నారు, పైపించి అన్ఫిట్ అంటున్నారు. మీరు మాట్లాడేది అసలు అన్ఫేరు. ఫస్ట్ మీరు మాట్లాడే విధానం కూడా నాకు నచ్చలా.
ప్రియ గేమ్ ఎలా ఉంది బ్రో?
విష్ణుప్రియ పర్లా బాగానే ఉంది విష్ణుప్రియది. కానీ విష్ణుప్రియ ఒక్క మాట అంది చూడు మొన్న ప్రోమోలో, అది నాకు హైలైట్ అనిపించింది నిజంగా. Double face game, double shaded face, నిజంగా డబల్ షేడే. ఎందుకంటే సోనియా ఏదైతే అందో నబీల్ని టార్గెట్ చేసిందో అదే టార్గెట్ తీసుకొచ్చి వీడు నిఖిల్ చెప్పడం, డిస్కస్ చేసుకున్నారు కాదంట్లా. ఆ పాయింట్ని కరెక్ట్గా రేస్ చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే విష్ణుప్రియ. నిజం, డబుల్ ఫేస్ గేమ్ ఆడారు వాళ్ళు. ఇదే పాయింట్ని సీత కూడా అడిగింది, మీరు ఎలా రా బాగా ఆడేవాడిని మా టీంలోంచి ఎలా తీస్తారో అని. చాలా చండాలంగా, మరి చండాలమైన డెసిషన్ అది, అది కరెక్ట్ కాదు. నాకు తెలిసినంతవరకు ప్రేరణ కరెక్ట్గా అడిగిందబ్బా, మీరు మణికంఠ అదే రకంగా చెప్పి పక్కన పెట్టారా అని అడిగింది. ఒక్క దెబ్బతో షాక్ అయిపోయారు వాళ్ళు. ఏ వాడు సాక్రిఫైస్ చేసాడు మా టీం కోసం అంట, వాడేమో నో నో అన్నాడు. ఇక చూడు వాడిని తగులుకున్నారు స్వామి నిన్న, మామూలుగా కాదు. యష్మి సోనియా అయితే వాడి కళ్ళంట నీళ్ళు వచ్చి మైక్ నేలకేసి కొట్టేలా చేశారు. ఓయ్ సీత సూపర్, ఇప్పుడు చీఫ్ కింద ఇప్పుడే కదా రంగంలో దిగింది.
సీత గేమ్ ఎలా ఉంది? గేమ్ ఎలా ఆడుతుంది ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు?
పర్లా, గేమ్ ఆడబట్టే చీఫ్ అయింది, అర్థమైందా? ఆ గుడ్లు టాస్క్లు అయితే చూడాలి, సాక్రిఫైస్ చేశారు. ఆడవాళ్ళు మట్టుకు బాగా ఆడారు, వాళ్ళు ఎలాంటి తేడా లేదు, కానీ అందరూ బాగా ఆడారు. కానీ కొంతమంది నక్కలు ఉంటారు కదా, వెనకాల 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 నుండి తప్పించుకున్నారు. పెద్దోడిని చిన్నోడిని ఎదరెట్టి వెనకాల ఆడేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఈ పెద్దోడు చిన్నోడు కన్వర్షన్ ఏంటో నాకేం అర్థం కావట్లా.